బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో పాల్గొన్న వాళ్లు అడ్డంగా చిక్కిపోవడంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులకు, తెలుగు సినీ రంగానికి చెందిన కొందరికి కష్టాలు ఎదురైనాయి. అయితే బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్న వాళ్లకు మీ పార్టీతో సంబంధాలు ఉన్నాయి అంటే, లేదు లేదు మీ పార్టీతో సంబంధాలు ఉన్నాయి అంటూ వైసీపీ, టీడీపీ నాయకులు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. బెంగళూరు రేవ్ పార్టీలో A2 ముద్దాయిగా ఉన్న అరుణ్ కుమార్ ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాకు చెందినవాడు అని వెలుగు చూడడంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ కలకలం రేపుతోంది. బెంగళూరు rave party నిందితుడు అరుణ్ కుమార్ కు చిత్తూరుకు చెందిన టీడీపీ నాయకులకు సంబంధాలు ఉన్నాయి అంటూ ఇన్ని రోజులు వైసీపీ నాయకులు ఆరోపించారు. అయితే ఇప్పుడు టీడీపీ నాయకులు కథను కొత్త మలుపు తిప్పుతున్నారు. చిత్తూరు జిల్లాలోని తవణంపల్లె మండలం మడవనేరు గ్రామానికి చెందిన అరుణ్ కుమార్ బెంగళూరులోని కోరమంగళంలో స్థిరపడి అక్కడే వైద్య రంగానికి చెందిన వ్యాపారం చేస్తున్నాడని టీడీపీ నాయకులు అంటున్నారు. బెంగళూరులోని నివాసముంటున్న అరుణ్ కుమార్ కు వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ భార్గవరెడ్డితో పరిచయాలు అయ్యాయని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. బెంగళూరులోని వైసీపీ నాయకులతో ఉన్న పరిచయాలతో అరుణ్ కుమార్ అన్నమయ్య జిల్లాలోని రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డితో పరిచయం చేసుకున్నారని చెప్తున్నారు. ఆ తరువాత ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ ప్రభుత్వ పెద్దలతో అరుణ్ కుమార్ నిత్యం టచ్లో ఉండేవాడని, అలా ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ నాయకులతో అతనికి ఆర్థిక సంబంధాలు కూడా ఉన్నాయని టీడీపీ నాయకులు ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని పెద్దలతో ఉన్న సన్నిహిత సంబంధాల కారణంగా అరుణ్ కుమార్ వైద్య ఆరోగ్య శాఖలకు చెందిన పలు పనులను దక్కించుకున్నాడని టీడీపీ నాయకులు ఆరోపించారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అరుణ్ కుమార్ కు ఇంకా కొన్ని బిల్లులు రావాల్సి ఉందని టీడీపీ నాయకులు చెబుతున్నారు. ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలతో ఉన్న సంబంధాలతో అరుణ్ కుమార్ నిత్యం చిత్తూరు, కడప జిల్లాలకు తిరిగేవాడని తెలుస్తోంది. 2-3 జిల్లాలకు చెందిన వైసీపీ నాయకుల దగ్గరకు వెళుతున్న అరుణ్ కుమార్ వైసీపీలోని కొందరు పెద్దలను సన్మానించి వారితో టచ్లో ఉండేవాడని టీడీపీ నాయకులు చెప్పుకొచ్చారు. అయితే ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ నాయకులతో పరిచయాలు పెంచుకుని వారితో నిత్యం టచ్లో ఉంటున్న అరుణ్ కుమార్ కు బెంగళూరు rave party A1 నిందితుడు వాసుతో పరిచయమైందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. బెంగళూరులో వాసు, అరుణ్ కుమార్ నిత్యం టచ్లో ఉండేవారని, వైద్య రంగానికి చెందిన వ్యాపారం చేస్తున్న అరుణ్ కుమార్ వాసుల స్నేహం rave party నిర్వహించే వరకు వెళ్లిందని ఆరోపణలు ఉన్నాయి. అయితే బెంగళూరు సిబిఐ పోలీసు కేసు దర్యాప్తు పూర్తి చేసిన rave party ప్రధాన నిందితులు ఏం వ్యాపారం చేస్తున్నారు, వాళ్లకు ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి అని పూర్తి సమాచారం అధికారికంగా వెల్లడించే వరకు ఈ వ్యవహారం ఓ కొలిక్కి వచ్చేటట్లు కనిపించడం లేదు.